ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆకర్షణ వశీకరణం పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక అద్భుతమైన శక్తి కలిగిన మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్క గురించి మనం అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. ఈ రోజున మనం తాంత్రిక ప్రక్రియలో ఈ మొక్కని ఎలా వాడుకుంటే మనం ఆకర్షణ కోరికలు నెరవేరుతాయి, మనోవాంఛలు నెరవేరుతాయి అనేది ఎలా చేస్తే పనిచేస్తుందో మీకు తెలియజేస్తాను. ఈ మొక్క నిమ్మ మొక్క చూస్తున్నారు కదా, ఇది మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు, కుండీలో కూడా పెంచుకోవచ్చు, తోటల్లో ఎలాగో పెంచుతూ ఉంటాం. నిమ్మకాయతో మనం అనేక రకాలైన పరిహారాలు, శత్రు వినాశనానికి, ఆకర్షణకి, అలాగే మనకున్న గ్రహదోషాలని తొలగించుకోవడానికి, రాహుగ్రహ దోషానికి నిమ్మ తొక్కలో దీపం పెట్టడం గురించి కూడా మనం చెప్పుకున్నాం. నిమ్మకాయలో ఉన్న అద్భుతమైన శక్తి గురించి మనం చాలాసార్లు చాలా వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఈ రోజున వీడియోలో అద్భుతమైన ఆకర్షణ, ధనాకర్షణ, మనసులో ఉన్న కోరికలు నెరవేర్చడానికి ప్రాకృతికపరమైన శక్తి కలిగిన అద్భుతమైన దైవశక్తి కలిగిన నిమ్మ మొక్క ద్వారా ఎలా చేయాలో మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక ఎర్రటి క్లాత్, అలాగే ఒక పేపర్, అలాగే గ్రీన్ కలర్ పెన్ను, మార్కర్ కానీ పెన్ కానీ లేదంటే పర్మనెంట్ మార్కర్ అయినా వాడుకోవచ్చు. మిగతా కలర్ ఏది వాడకూడదు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను చేస్తున్న పనుల్లో ఆటంకాలు రావడం వల్ల వ్యాపారంలోనూ అలాగే వ్యాపార సంస్థల్లోనూ షేర్ మార్కెట్లో కూడా పెట్టుబడి పెట్టామండి, కానీ మాకు లాస్ వస్తుంది అనేవారు కూడా ఈ ఉపాయం చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల ధనాకర్షణ కలుగుతుంది. ఎలా కలుగుతుందంటే, ఎవరైనా సరే మీరు గమనించండి, మనకి ఏదైనా పని చేస్తున్నప్పుడు తెలిసి కానీ తెలియక కానీ శత్రువులు బాగా పెరిగిపోయి మన సంస్థలోనే ఉండి మన ఇబ్బంది కలిగిస్తూ ఉన్నప్పుడు మనకి ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఈ ఉపాయాన్ని కూడా చేయవచ్చు. ఇది తాంత్రిక ఉపాయాల్లో ఈ ఉపాయం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రాక్టికల్గా కూడా చేసుకొని చూడొచ్చు. మన ఇంటి దగ్గరైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇంటి దగ్గర నిమ్మ మొక్క గురించి చాలామంది అడిగారు, అప్పుడు కూడా చెప్పాను. నిమ్మ మొక్క ఇంట్లో పెంచుకోవచ్చు, గుమ్మానికి ఎదురుగా లేకుండా పెంచుకోవచ్చు. ఇప్పుడు నిమ్మ మొక్కల్లో ముళ్ళు లేని మొక్కలు కూడా వస్తున్నాయి. అంటే పాత తరం మొక్కల్లో పెద్ద పెద్ద ముళ్ళు ఉండేవి, ఎందుకంటే ఆ ముళ్ళు గుచ్చుకున్న కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చే వాటిలో హైబ్రిడ్ వాటిలో వీటికి కాయలు వస్తాయి కానీ పెద్దగా ముళ్ళు రావు. కాబట్టి మీరు నర్సరీ నుంచి నిమ్మ మొక్క తెచ్చుకోండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ధనాకర్షణ కలుగుతుంది, అలాగే ధన వశీకరణం కూడా కలుగుతుంది. అలాగే మీరు వశీకరణ శక్తి, మీ కోరికని, మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే మీ కోరికలు నెరవేర్చడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేసిన రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం, మద్యం, సిగరెట్ లాంటివి సేవించకూడదు. అంటే మత్తు పదార్థాలు సేవన, మాంసం సేవన చేయకూడదు. అలాగే భార్యాభర్తల మధ్య సంగమం ఉండొచ్చా? ఉండవచ్చు, ఇబ్బంది లేదు. కానీ మాంసాహారం మాత్రం పొరపాటున స్వీకరించకూడదు. కోడిగుడ్డు కూడా తినకూడదు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు. ఎలా చేయాలో చెప్తాను. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎక్కడైనా సరే, మీ ఇంటి దగ్గరైనా ఎక్కడైనా సరే మీరు ఈ ఉపాయం చేయవచ్చు. మీ కోరికని ఒక పేపర్ మీద ఇలా పేపర్ తీసుకోండి. దాని మీద నాకు ధనం కావాలి, ధనాకర్షణ కలగాలి, అలాగే ఏదైనా కలగాలి, నాకు ఇది కావాలి అని మీరు రాసుకోండి. ఇలా మనం చెట్లకు ముడుపులు కడుతూ ఉంటాం దేవాలయాల్లో, చాలామందికి తెలుసు. సంతానం కలగాలని, ఉద్యోగం రావాలని ఇలా ముడుపులు కడుతూ ఉంటాం మర్రి చెట్టుకి, రావి చెట్టుకి. అలాగే నిమ్మ చెట్టుకు కూడా నేనేమి రాయలేదు, ఓన్లీ ఎక్సలేసాను అందుట్లో. ఎందుకంటే నా కోరికలు ఏమి మీకు చూపించడం కోసం మాత్రమే. నా కోరిక ఇది అని రాసుకోండి. రాసుకొని ఈ పేపర్ని ఇలా గ్రీన్ కలర్ మార్కర్తో కానీ దీంతోనే రాయండి, గ్రీన్ కలర్తో. తర్వాత ఇలా కొత్తటి క్లాత్ తీసుకోండి. ఈ పేపర్ని ఇలా చక్కగా రౌండ్గా మడత పెట్టండి. మడత పెట్టి చూడండి, మీకు చూపిస్తున్నాను. దీన్ని ఇలా కట్టండి, ఇలా చక్కగా రౌండ్గా చుట్టండి. లేదు కొంచెం చిన్న క్లాత్ అయినా ఉంది మన దగ్గర, చిన్న ముక్కే తీసుకున్నాం. నేను చూపిస్తాను మీకు, నేను కట్టి చూపిస్తాను ఈ క్లాత్ని. ఎందుకంటే వీడియోలో డైరెక్ట్గా లైవ్లో చూపించడానికి అంటే కట్టడానికి ఇలా మూటగా కట్టి చూడండి, ఇలా ముడివేసి నిమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని మీరు ఈ చెట్టుకి ఎక్కడైనా సరే చూడండి, నేను ఇక్కడ కడుతున్నాను, ఇలా చక్కగా ముడివేయండి. ఈ క్లాత్తోనే ఎడ్జెస్ తీసుకొని ముడివేయండి. మీ ఇంటి దగ్గర అయినా సరే, నేను ఇక్కడ పెట్టాను జస్ట్ చూపించడానికి, చూస్తున్నారు కదా. ఇలా ముడివేయండి, ముడి వేసి పెట్టేయండి, చక్క కట్టండి. కట్టి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అది ఎర్రటి క్లాత్లోనే. లేదు మామూలుగా నా దగ్గర ఎర్రటి క్లాత్ లేదు అన్నప్పుడు ఏం చేయాలి అని అనుమానం కూడా రావచ్చు. మీకు పౌచెస్ దొరుకుతాయి, చిన్న చిన్న పౌచెస్ దొరుకుతాయి. దాంట్లో అయినా కట్టి ఎర్రటి దారంతో కట్టి కట్టండి. మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక, ఈ నిమ్మ చెట్టు అనేది శ్రేష్టమైనది, చాలా శక్తివంతమైనది. అమ్మవారికి మనం వాడతాం. అమ్మవారికి ఈ పదార్థాన్ని వాడితే అమ్మవారు శాంతిస్తుంది.
మన మనోవాంఛలు నెరవేరుస్తుందని మనకు ప్రగాఢ నమ్మకం. ఆ నిమ్మకాయలోనే అంత శక్తి ఉందన్నప్పుడు నిమ్మ చెట్టులో ఇంకెంత శక్తి ఉంటుందో మనం ఆలోచించాలి. అంటే ఈ పదార్థానికి అద్భుతమైన శక్తి ఉండడం వల్ల మనం మన మానసికమైన సమస్యలు ఏదైనా ఉన్నా సరే, కోరికలన్నీ కూడా ఇది ధనాకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆకర్షణ కలుగుతుంది. మీకు ధనను వశీకరణం పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఈ ఉపాయం పనిచేస్తుంది. వృత్తిపరమైన ఏదైనా సమస్యలు ఉన్నా సరే వాటికి కూడా మీ కోరిక చెప్పి కట్టుకోండి. ఎప్పుడు అయితే కడతారో ఇది ఏ రోజునైనా కట్టవచ్చు. అంటే పర్టికులర్గా ఈ రోజునే ఏమీ లేదు, ఏ రోజునైనా మీరు ఈ ఉపాయాన్ని ఆచరించవచ్చు. చేస్తున్నప్పుడు గుర్తుంచుకోండి, మాంసాహారాన్ని మాత్రం తీసుకోవద్దు. మరి కోరిక తీరిపోయిన తర్వాత దీన్ని, మీ కోరిక తీరలేదు అలా ఉంచేయండి. కోరిక తీరిన తర్వాత ఇది మరి ఏం చేయాలి? ఇది తీసి మీ దగ్గరలో ఎక్కడైనా కాలువ లాంటిది ఉంటే దాంట్లో పడవేయండి. కోరిక తీరే వరకు అలా కట్టి ఉంచండి. అలా ఎన్నిసార్లు కట్టాలి? ఒక 100 సార్లు కట్టుకోవచ్చా అని అడిగే వాళ్ళు ఉంటారు. మీరు మీ కోరిక ఏదైతే ఉంటుందో ఒక్కొక్క కోరికని ఒక్కొక్క కాగితం మీద రాసి కట్టుకోండి. ధనం కావాలి, ఉద్యోగం కావాలి, ఆకర్షణ కావాలి, అంటే లవ్లో నేను పాస్ అవ్వాలి, ఇలాంటివి ఏదైనా రాసుకోవచ్చు. కానీ ఈ ఉపాయంలో 99.9% మీకు పనిచేసేది ఏంటంటే ఆకర్షణ, ధనాకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో అద్భుతంగా పనిచేస్తుంది. ధనాకర్షణ, ధన వశీకరణ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, మీ జీవితంలో మంచి మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. బాగా గుర్తుంచుకోండి, మీ ఇంటి దగ్గర ఉన్న నిమ్మ చెట్టుకైనా సరే మీ కోరికలు ఆడవారైనా మగవారైనా ఎవరైనా కట్టవచ్చు. బయట ఎక్కడైనా నిమ్మ చెట్టు ఉందండి కట్టుకోవచ్చా? తోటవాడు తీనంత వరకు ఇబ్బంది లేదు, మీ సొంత చెట్టు ఉంటే ఇబ్బంది లేదు. అలా కాకుండా బయట వాడి తోటలో మీరు కట్టి ఉంటే వాడు పీకేస్తే మీ కోరిక నెరవేరదు. కాబట్టి ఇంటి దగ్గర పెట్టుకొని కుండీలో కానీ ఎక్కడైనా పెట్టుకొని నిమ్మ చెట్టు పెట్టుకొని ప్రయత్నం చేయండి. తోటలో ఉన్నవారు, వ్యవసాయం చేసేవారు చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు, సార్ మా కోరికలు తీరట్లేదు, మా ఇంట్లో మేము అన్నీ పండిస్తున్నాం కానీ మాకు ఏమీ అవడలేదండి. ప్రాకృతికమైన సహాయం, చెట్టు మన దగ్గర ఉంటుంది, ఆయుధం మన దగ్గర ఉంటుంది, వాడే విధానం మనకు తెలియదు, అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాం. ఈ ఒక్క ఉపాయాన్ని కూడా రైతులు కూడా చేసి చూడండి, మీకు లాభ నష్టాలు పాయింట్ ఆఫ్ వ్యూలో లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకటి మిత్రులు బాగా గుర్తుంచుకోండి, వేరే వారి విషయాలలో అంటే ఏంటంటే అనవసరమైన చెత్త విషయాలకు మాత్రం కోరుకోమాకండి, ఫలితాలు రావు. మీ అవసరాలు మాత్రమే. ధనం కావాలి, ధనాకర్షణ కలగాలి, లాటరీ తగలాలి, షేర్ మార్కెట్లో మంచి లాభాలు రావాలి, నాకు ఆకర్షణ కలగాలి, నాకు నా వాక్కు మంచి బలంగా ఉండాలి, నాకు దేవతా బలం కావాలి, ఇలాంటివి ఏదైనా సరే ప్రాకృతికపరమైన వృక్షాల నుంచి కోరుకోవచ్చు. కానీ ఇది బాగా గుర్తుంచుకోండి, ఈ చేస్తున్నప్పుడు మాత్రం మాంసాన్ని అలాగే మద్యాన్ని, సిగరెట్ ఆ రోజు తీసుకోకూడదు. ఒకవేళ తీసుకుంటే ఎందుకు పనిచేయదు, ఈ ఉపాయం ఎందుకు పనిచేయదు, ఇది బాగా గుర్తుంచుకోండి. అలాగే ఆడవారు నెలసరి ఉన్నప్పుడు మాత్రం చెయ్యమాకండి.
ఎవరైనా మరణించి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. అంటే ఆ రోజు ఆ దినం పెద్ద కర్మ అయ్యే వరకు, అంటే 15 రోజులు కార్యక్రమాలు అయ్యే వరకు చేయమాకండి. తర్వాత ఎప్పుడైనా చేయండి. మీరు ఎంత బలంగా మీరు ఆ కోరికను రాసి కట్టుకుంటారో కడతారో, ఇంకా దీనికి దీపంతో దీపంతో పని లేదు, నియమం మాత్రం ఇదే. ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు ఈ పరిహారాలు చేస్తూ ఉంటాయి, తాంత్రిక పరిహారాలు. మన దేశంలో కూడా చాలామంది చేస్తూ ఉంటారు. కొంతమంది ముడుపులు కట్టి చెట్లకు వేలాడుతూ ఉంటాయి. మనం అనుకుంటూ ఉంటే ఎవరో కట్టారో ఏదో దిష్టిగా కట్టారనుకుంటారు. కోరికలు ఎర్రటి కలర్ అంటేనే కోరిక నెరవేర్చేదని అర్థం. ఎరుపు మనకి చూడండి, ఎరుపు అనేది చాలామంది బోర్డులో ఎరుపు రాస్తుంటారు. చివరికి నెట్వర్క్ వాళ్ళు కూడా ఎర్రటి వాడటం చేస్తుంటారు. ఆకర్షణ అంటే ఎరుపు అంటేనే ఆకర్షణ కలిగిస్తుంది. మనకి ధనాకర్షణ కలగడానికి, కోరిక నెరవేరడానికి ఈ ఉపాయం పనిచేస్తుంది. పచ్చ కలరు అనగానే బుధుడు, ఆకర్షణతో పాటు మనకి మానసికంగాను శక్తి కలిగిస్తుంది. శ్రీమన్నారాయణకి ఇష్టమైన కలరు ఆకుపచ్చ అంటారు. అంటే ఆయనకి ఎక్కడైతే పచ్చదనం ఉంటుందో అక్కడ శక్తి ఉంటుంది. ఆయన మన మనోవాంఛలు నెరవేరుస్తాడు, మనసులో ఉన్న కోరికలను నెరవేరుస్తాడు. పరిపూర్ణ విశ్వాసంతో చేసి చూడండి, అద్భుతంగా వ్యాపారస్తులు చేయవచ్చు. ఇది ఎక్కడైనా పెంచవచ్చు. నిమ్మ మొక్క గురించి చాలామంది భయపడుతూ ఉంటారు. ఇది ఇంట్లో కుండీలో పెంచుకోండి. పెరడు ఉంటే ఇంట్లో మీకు దక్షిణ వైపు కానీ పడమర వైపు ఖాళీ ఉంటే పెంచుకోండి. తూర్పు వైపు ఉత్తరం వైపు పెట్టవద్దు. దక్షిణం పడమర వైపు ఖాళీ ఉంటే పెంచుకోండి. నిమ్మ మొక్క ఉండటం వల్ల ఎలాంటి నష్టము లేదు, మంచి జరుగుతుంది కానీ చెడు మాత్రం జరగదు. శత్రువుల నుంచి కూడా రక్షణ కలిగించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఈ చిన్న ఉపాయం చేసి చూడండి, ఫలితాలు మీరే చూస్తారు. ఏదైనా సరే పని అయిన తర్వాత ఆ ఎర్రటి క్లాత్ని, ఆ పదార్థాన్ని తీసి మీరు నదిలో కలిపివేయండి, కాలువలో కానీ నదిలో కానీ పారవేయండి. ఆ అవకాశం లేదు, మాకు నదిలో కలిపే అవకాశం లేదు అనేవారు మాత్రం ఈ ఉపాయాన్ని చేయవద్దు. పని పూర్తయ్యే వరకు ఆ ఏదైతే కట్టామో దాన్ని తీయకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఒకవేళ కాలంతో పాటు అది చీకిపోయినా ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.